రాష్ట్రంలో ప్రజాపాలన కార్యక్రమం అయితే మొదలైంది. అయితే ఇదే విషయంపై సందేహాలపై మనతో పాటు ప్రస్తుతం ఇన్ఛార్జ్ జిల్లా కలెక్టర్ ఉన్నారు, అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, ప్రజాపాలన కార్యక్రమం అయితే రాష్ట్ర వ్యాప్తంగా మొదలైంది. అయితే ఈ విషయంపై ప్రజల్లో అనేక అనుమానాలు అయితే ఉన్నాయి. అంటే భార్యాభర్తలపై వాళ్ళకిద్దరికి గ్యాస్కి సంబంధించిన కనెక్షన్స్ కానీ రేషన్ కార్డులు లేని వాళ్ళు చాలా డౌట్స్ ఉన్నాయి. దానిపై మీరు ఏం చెప్తారు?
సో ఈ ప్రజాపాలన ప్రోగ్రామ్ అన్నది ఈ రోజు స్టార్ట్ అయ్యి 6th జనవరి వరకు ఉంటుంది. సో రేషన్ కార్డ్ లేకున్న వాళ్ళు కూడా మనకి అప్లై చేసుకోవచ్చు. సో అది కూడా అట్లా అయిన మనం ఎవరు ఏం రేషన్ కార్డ్ లేదు అని రిజెక్ట్ ఎక్కడ కూడా చేస్తలేదు, అందరిది యాక్సెప్ట్ చేస్తున్నారు. నిన్న honourable minister, district incharge minister కూడా క్లారిఫై ఇచ్చారు. అండ్ గ్యాస్ కనెక్షన్స్ కూడా ఎనీ ఫ్యామిలీ మెంబర్లో ఒక్కరి పేరుతో ఉంటే కూడా will accept the applications. So ఏం కన్ఫ్యూజన్స్ లేవు. ఏమైనా కన్ఫ్యూజన్స్ ఉంటే కూడా మన అందరూ కౌంటర్స్ దగ్గర మన ఎంప్లాయీస్ అందరూ క్లారిఫై ఇస్తున్నారు అన్ని క్లారిఫికేషన్స్.
అంటే కొంతమంది ఫ్యామిలీస్లో అయితే భర్తల పైన గ్యాస్ ఉంటుంది సార్ పేరు, మరి అట్లాంటి దాంట్లో ఏంటి?
యాక్సెప్ట్ చేసుకున్నాము. ఇప్పుడు అన్ని అప్లికేషన్స్ యాక్సెప్ట్ చేస్తున్నాము, ఎవరు కూడా చేస్తలేదు. సో ఎవరి పేరులో application ఉందో ఫ్యామిలీ మెంబర్లో ఎవరు ఒక్క పేరులో ఉంటే కూడా యాక్సెప్ట్ చేస్తున్నాము.
ఇప్పుడు అదే విధంగా ఫ్యామిలీస్లో కొంతమందికి నూతనంగా పెళ్ళైన వాళ్ళు ఉంటారు, వాళ్ళ పేర్లు రేషన్ కార్డులో వాళ్ళ నమోదై ఉంటారు, అట్లాంటి వాళ్ళ పరిస్థితి ఏంటి?
సో అదే చెప్పాము మనము, application as ration card as a unit family member తీసుకుంటున్నాము. వాళ్ళకి application రేషన్ కార్డులో పేరు లేదంటే కూడా వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. అదే అప్పటి నుంచి అదే చెప్తున్నాం. సో నిన్న కూడా it was very clarified in the all the print and medias that even ఈ రేషన్ కార్డ్ లేదు, వాళ్ళ పేరు లేదంటే కూడా వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు.
ఓకే సార్, ఇప్పుడు నూతనంగా ప్రభుత్వం ఏర్పడింది, ప్రజాపాలన కార్యక్రమంపై ఇలా ప్రజల నుండి ఎలాంటి స్పందన వస్తుంది అనుకుంటున్నారు?
అందరూ ఇప్పుడు మన మార్నింగ్ నుంచి నేను కూడా ఒక 3-4 లొకేషన్ వెళ్ళిపోయాను, చూశాను. మంచి పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. అందరూ అప్లికేషన్స్ ఫామ్స్ కూడా సఫిషియెంట్గా ప్రింట్ చేసి అందరికీ మనము అందుబాటులో ఉన్నట్లు చూసుకున్నాము. మంచి రెస్పాన్స్ ఉంది. ఇప్పుడు ఈ రోజే స్టార్ట్ అయింది, ఇంకా ఎక్కువ రెస్పాన్స్, ఇంకా ఎక్కువ మంది వచ్చే ఛాన్సెస్ ఉంది ఈవినింగ్ వరకు. సో ఎనీవే మనము లొకేషన్ వైజ్, షెడ్యూల్ వైజ్ కూడా వెళ్తున్నాము. ఆల్రెడీ షెడ్యూల్ కూడా అందరికీ ఇచ్చాము. అండ్ షెడ్యూల్తో పాటు ఈ విలేజ్లో ఉంటే జీపీలో కూడా టిల్ 6th ఈ ఒకే రోజు కాకుండా వాళ్ళు ఎప్పుడైనా 6th of జనవరి వరకు వచ్చి application ఇవ్వచ్చు.
సార్, ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా ఎంతమంది లబ్ధిదారులు ఉండొచ్చు?
అది ఇంకా తెలుస్తుంది, application వచ్చిన తర్వాత తెలుస్తుంది.
ఓకే, మొత్తంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రారంభమైన ప్రజాపాలన కార్యక్రమానికి విశేషమైన స్పందన వస్తుంది. అనేక ప్రాంతాల నుంచి ప్రజలు వచ్చి అప్లికేషన్లు అప్లై చేసుకుంటున్నారు. అదేవిధంగా గ్యాస్కి సంబంధించిన కనెక్షన్లపై, రేషన్ కార్డుల యొక్క నమోదులపై అయితే ప్రజలు ఎలాంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. అందరూ కూడా నెమ్మదిగా జనవరి 6 వరకు కూడా సమయం ఉంది. దానికి ప్రతి ఒక్కరూ చూసుకొని అప్లికేషన్లు ఫిల్ చేసుకోవాలని అయితే ఇన్ఛార్జ్ జిల్లా కలెక్టర్ అయితే తెలియజేస్తున్నారు. కరీంనగర్ ABP Desam reporter Santosh Kumar.